MLC రేస్ నుంచి బొత్స ఔట్ అయ్యారా? విషయం ఏంటి అంటే, విశాఖపట్నంలోని ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఉప ఎన్నిక జరగనుంది. అది నెలాఖరులో జరుగుతుంది. మరి ఈ క్రమంలో ఆ యొక్క ఎమ్మెల్సీ స్థానానికి వైసీపీ తరఫున botsa Satyanarayana గారిని నిలబెడుతున్నాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు botsa Satyanarayana గారు ఆ రేస్లో ఉంటారా ఉండరా, ఇదే పెద్ద సందేహంలాగా ఉంది. ఎందుకు ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఇదే సార్వత్రిక ఎన్నికలు మొన్న జరిగినాయి కదా మే నెలలో 2024న. ఈ క్రమంలో botsa Satyanarayana గారు చీపురుపల్లిలో, అలాగే తన సోదరుడు, తన భార్య సతీమణి ఆవిడ విశాఖపట్నం ఎంపీగా పోటీ చేశారు. ముగ్గురు ఓటమి పాలయ్యారు. సో ఆర్థికంగా నలిగిపోయారు, అటు అన్ని రకాలుగాను లాస్ అయ్యారు. ఇప్పుడు పార్టీ అధికారంలో ఉందంటే పార్టీ కూడా పోయింది. మరి మరలా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయించాలి అని అంటే డబ్బుతో కూడిన వ్యవహారం. పోనీ ఏమైనా గెలిచే అవకాశం ఉందా అంటే కూటమి అధికారంలో ఉంది. జరుగుతుంది ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్సీ. సో ట్రాక్ రికార్డు చూస్తేనేమో వర్స్ట్గా ఉంది, వైసీపీకి ఎక్కడా కూడా పాజిటివ్గా లేదు. దానికి తగినట్టుగా ఇప్పుడు ప్రభుత్వం చూస్తేనేమో మారిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి వ్యూహాలు రచిస్తారు? పోనీ botsa Satyanarayana గారు కాకుండా ఇంకా వేరే ఎవరైనా సరే ఆల్టర్నేట్ ఆప్షన్ కింద క్యాండిడేట్ ఉండారా అంటే లేరని చెప్పాలి. అఫ్కోర్స్ క్యాండిడేట్లు అంటే పెద్ద విషయమేం కాదు, కానీ ఆర్థిక పరమైన స్థితిగతులు కూడా మంచిగా ఉండాలి కదా. అవి తట్టుకోవాలి అంటే కొంచెం గట్టి అతన్ని పెట్టుకోవాలి. పైగా ఇక్కడేంటి, ఆర్థిక పరమైన అంశాలన్నీ కూడా బొత్స గారే ఫేస్ చేసుకోవాలట, ఆయనే భరాయించాలట. అక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడున్న ఈ బ్యాడ్ పీరియడ్లో సో ఆర్థిక పరంగా నేను చూసుకుంటాను, మీకెందుకు, ముందు మీరు నిలబడండి, మనం గెలుస్తాము అని చెప్పేసి అంటే వేరు. కానీ ఆర్థిక పరమైన అంశాలు కూడా మీరే చూసుకోండి అంటే ఆయన మొన్న ఎన్నికల్లో 3 స్థానాల్లో పెట్టి ఓడిపోయి మరలా ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానానికి పెట్టాలి అంటే ఏమవబోతుంది? ఎంత హీనంగా వేసుకున్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వాళ్ళు వీళ్ళు ఇవన్నీ వీళ్ళందరూ ఉంటారు కదా. తక్కువలో తక్కువ వేసుకున్న 5 లక్షలు 10 లక్షలు ఒక్కొక్కటి గెలుచుకోవాలి. అయినా గెలుస్తుందని హోప్ ఉందా? లేదు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాగున్నా కానీ ఇప్పుడు ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళ వైపే ఉంటుంది. పొలిటికల్ గేమ్ అనమాట అది. ఆ గేమ్ పవర్, పొలిటికల్ పవర్ అట్లా ఉంటుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు బొత్స గారి పరిస్థితి ఏంటి? ముందు నుయ్యి వెనక్కి పోయి, ఏది కరమంటే కప్ప కోపం, ఎడమంటే పాము కోపం అన్నట్టుగా ఆయన పరిస్థితి ఏంటి? కంటిన్యూ చేయలేడు, చేసి మరలా ఆర్థికంగా నలిగిపోలేడు. అలాగని డ్రాప్ అవ్వకుండా ఉంటే ఖచ్చితంగా నలిగిపోతాడు. ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని కాదనాలి. సో ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆర్థికపరమైన అంశాలు కూడా చూసుకోవాలి అంటే లేదు, కష్టమే, నేను ఏదైనా నిలబెడతానంటే నేను మామూలుగా నుంచుంటాను, అది కూడా హోప్లెస్ అన్నట్టుగా ఉంది. కాకపోతే ఇక్కడ ఇంకొక ఎర్ర కూడా వేసినట్లుగా సమాచారం. అదేంటి అంటే ఏదైతే ప్రస్తుతం ఎమ్మెల్సీకి సంబంధించిన కొంచెం గట్టిగానే ఉన్నాయి కదా వైసీపీ స్థానాలు. సో ఈ క్రమంలో ఆ ఎమ్మెల్సీలు శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి లేళ్ల అప్పిరెడ్డి ఆ స్థానంలో botsa Satyanarayana గారికి ఇస్తానని చెప్పేసి ఒక అష్యూరెన్స్ అయితే ఇచ్చారట. సో కనీసం అప్పుడు అక్కడన్నా ఉంటే ప్రోటోకాల్ ఉంటుంది కదా. అది ఎప్పుడు పాసిబిలిటీ? ఈ ఎమ్మెల్సీ ఎన్నికలో గెలుపొందితే గెలిచే అవకాశం ఏమాత్రం ఉంది? 1% కంటే తక్కువ ఛాన్సే ఉంది. ఈ పరిస్థితుల్లో ఈయన పోటీకి నిలబడి గెలిచేది ఎప్పుడు? గెలిచిన తర్వాత అక్కడికి వెళితే లేళ్ల అప్పిరెడ్డిని కాదని మళ్ళీ botsa Satyanarayana గారిని తీసుకెళ్లి అపోజిషన్ లీడర్గా చేసేది ఎప్పుడు శాసన మండలిలో? సో ఇదంతా ఎంతవరకు సాధ్యాసాధ్యాలు ఉన్నాయని చెప్పేసి బొత్స గారు ఆలోచించుకుంటారా? ఆయన సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. అటువంటి క్రమంలో ఇక్కడ పరిస్థితులు ఏంటి? విశాఖపట్నం అంటే ఆయన కొత్త ఏం కాదు, ఉత్తరాంధ్రకు సంబంధించిన నాయకుడే. ఎంతో మంది నాయకులు ఉన్నారు కదా, హేమాహేమీలు ఉన్నారు కదా. మరి వారందరినీ కాదని botsa Satyanarayana గారిని ఎందుకు తీసుకొస్తున్నారు? సో botsa Satyanarayana గారు ఇక మరి తప్పక ఒకవేళ ముందుకు దిగితే ఈ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. సో ఈ క్రమంలో ఒకవేళ బొత్స గారు కాదన్నారు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆల్టర్నేట్గా ఆప్షన్ కింద ఎవరిని పెడతారు? ఇక్కడ కూటమి తరపున పీలా గోవింద్ గారిని పెట్టారు. పైగా ఇక్కడ లాబీయింగులు చేయటం కావచ్చు, లేకపోతే ఏదైనా ఎలక్షనీరింగ్ చేయడంలో కావచ్చు, గంటా శ్రీనివాసరావు గారు కానీ అలాగే పల్లా శ్రీనివాసరావు గారు కానీ వీళ్ళందరూ ఎక్స్పర్ట్సే. గంటా గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. ఆయన ఏ విషయమైనా సరే అంటే లాబీయింగ్లు కానీ లేదా ఎలక్షనీరింగ్లు చేయాలి కానీ ఆయన పెట్టిందే పేరు. సో వాటిని తట్టుకుని ఏ విధంగా చేయగలుగుతారు? పైగా లోకల్ క్యాండిడేట్ Botsa Satyanarayana గారు అఫ్కోర్స్ ఆయన తక్కువ క్యాండిడేట్ ఏం కాదు. కానీ ఇప్పుడు పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అంటే ప్రతికూలంగానే ఉన్నాయి కదా. ఓ ప్రక్కన పార్టీ అధికారంలో లేదు, మరో ప్రక్కన ఈయన కనీసం పదవి లేదు. పైగా విశాఖపట్నం ట్రాక్ రికార్డు చూసుకుంటే వైసీపీకి పాజిటివ్గా లేదు. ఇన్ని మైనస్ల మీద ఈ ఎమ్మెల్సీ ఎన్నికలో ఏ విధంగా తట్టుకొని గెలవడానికి స్కోప్ ఉంటుంది? సో గెలవడానికి 100% ధీమాసంగా పక్కన పెట్టేయండి. ఎంతో కొంత హోప్ ఉంటే పోటీ చేయటం వేరు, కానీ ఓడిపోయాంలే అనుకుని పోటీ చేయటం వేరు. ఇప్పుడు ఆ పరిస్థితే ఉంది botsa Satyanarayana గారు. సో ఇటువంటి తరుణంలో పోటీ చేసి పరువు పోగొట్టుకోవడం అవసరమా? ఇప్పుడు ఈ ఎన్నిక ఫలితం ఎంత ముఖ్యమంటే, ఎంత ప్రతిష్టాత్మకంగా అంటే botsa Satyanarayana గారు రాజకీయ మనుగడకు కానీ వైసీపీ రాజకీయ భవిష్యత్తుకు కానీ ఇది పెద్ద ట్విస్ట్గా ఉండబోతుంది. ఒకవేళ వైసీపీ గెలిచింది అనుకోండి, ఏదైనా బళ్ళు వాళ్ళ వాళ్ళ బళ్ళే, అప్పుడు ఏమైనా స్కోప్ ఉంటే అవకాశం ఉంటుంది. ఏంటి రాజకీయ భవిష్యత్తుకైనా botsa Satyanarayana గారికి కొంతవరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదు ఒకవేళ ఓటమి చెందిందా ఇంకా బొత్స గారు దాదాపుగా ఈ పార్టీకి రామ్ రామ్, ఇప్పటికే ఆయన పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాలి అనే ఉద్దేశంలో ఉన్నారు అన్నట్లుగా అనేక రకాల సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. సో ఈ క్రమంలో ఆయన కొంచెం బుజ్జగించడం కోసమే ఈ విధంగా ఎమ్మెల్సీకి సంబంధించిన వ్యవహారంతో పాటు ఆ ప్రతిపక్ష నేతగా కూడా ఇస్తాను అన్నట్లుగా ఏదో చెప్పారు అన్నట్లుగా వార్తా కథనాలు వస్తున్నాయి. అది ఎంతవరకు వాస్తవాలు అనేది మనం ఇప్పుడే నిర్ణయించలేం. కానీ botsa Satyanarayana గారు పోటీ చేసేంత వరకు కూడా అనుమానంగానే ఉంది అనే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఆల్టర్నేట్ ఆప్షన్ కూడా ఎవరు ఉండరు. మరో ప్రక్కన చూస్తుంటే రోజుకొకళ్ళు పార్టీ నుంచి దూరం వెళ్ళిపోవడం, దాని దగ్గర మరొకరేమో ఏదో ఒక వివాదాల్లో ఇరుక్కుపోవడం, ఇది పార్టీకి మరింత డ్యామేజ్ అవ్వట్లా. ఇప్పుడు దాని వెనుక దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్ కూడా తెరపైకి వచ్చింది కదా. సో ఆయన భార్య బిడ్డలు రోడ్డు మీదకి వచ్చారు కదా, దువ్వాడ చేసిన అన్యాయాలు అక్రమాలు అని చెప్పేసి. ఇప్పుడు నిన్నటి నుంచి అదే ట్రెండింగ్ లో ఉంది. సో ఎన్నికలు చూస్తే గట్టిగా ఇంక 20 రోజులు కూడా లేవు. మరి ఇటువంటి తరుణంలో ఇట్లాంటి పరిస్థితుల్లో వైసీపీ ఏ విధంగా రికవర్ అవడానికి స్కోప్ ఉంటుంది ఆలోచించండి. మొన్నటిదాకా విజయసాయిరెడ్డి ఎపిసోడ్ ఒక నెల అంతా సరిపోయింది. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్ వచ్చింది. మరి రేపు ఇంకెవరిది వస్తుందో తెలియదు. వైసీపీలో అందరూ హేమా హేమీలే అన్నట్టుగా ఉంది. రోజుకు ఒక కథ బయటకు వస్తుంది, ఒక కుటుంబాలు బయటకు వస్తున్నాయి వాళ్ళకి జరిగిన అన్యాయాలని చెప్పేసి. ఇక ఒక వారం రోజులు 10 రోజులు అదే న్యూస్ చక్కర్లు కొడతా ఉంది. పోనీ ఏమన్నా సాధారణంగా ఉన్న వ్యక్తుల వీళ్ళు హై ప్రొఫైల్స్, మళ్ళీ పైగా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నవారే వీళ్ళందరూ కూడా. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు బొత్స గారు ఒకవేళ ఆయన బయటకు వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి, మరి ఏం జరగబోతుంది ఏంటి అనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు. అనుక్షణం కొంత ఉత్కంఠంగా అయితే మారుతూ ఉంటున్నాయి ఈ రాజకీయ సమీకరణాలు. మరి చూస్తూ ఉందాం. రేపు ఎమ్మెల్సీ ఎన్నిక జరిగి మరి botsa Satyanarayana గారు అప్పుడు దాకా ఉండి ఎంతవరకు పోటీనిస్తారు, వైసీపీ ఎంతవరకు గట్టిగా నిలబడి ఏమన్నా గెలిచే స్కోప్ తెచ్చుకుంటుందా లేదా సతికిల పడుతుందా అని తెలియాలి అంటే ఆ ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా MLC రేస్ నుంచి Botsa Satyanarayana గారు అవుట్ అనేది వాస్తవమేనా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.